ఫ్రెండ్స్, ఐపీఎల్ జోష్ తగ్గకముందే క్రికెట్ లవర్స్కి T twenty world cup full kick ఇస్తుంది. జూన్ నాలుగున ప్రారంభమైన ఈ టోర్నమెంట్ హోరాహోరీగా సాగుతుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో సంచలన విజయాలు నమోదవుతున్నాయి. చిన్న జట్లు పెద్ద జట్లకు గట్టి పోటీనిస్తూ విజయ దుందుబీ మోగిస్తున్నాయి. టోర్నమెంటులో భాగంగా అమెరికా pakistan జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఆతిథ్య జట్టు అమెరికా pakistan ను మట్టి కరిపించింది. అన్ని విభాగాల్లో మెరుగైన ప్రదర్శన కనబర్చిన అమెరికా pakistan ను చిత్తు చేసింది. అయితే అమెరికా విజయంలో కీలక పాత్ర పోషించాడు ఓ యువ క్రికెటర్ Sourabh netravalkar. నిప్పులు చెరిగే బౌలింగ్తో pakistan కు ముచ్చెమటలు పట్టించి అమెరికాకు చారిత్రాత్మక విజయాన్ని అందించాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో అమెరికా విజయంతో Sourabh netravalkar పేరు క్రికెట్ ప్రపంచంలో మారుమోగుతుంది. ఈ మ్యాచ్లో నేత్రవల్కర్ పొదుపుగా బౌలింగ్ చేస్తూ pakistan కు తక్కువ స్కోర్ చేయడంలో కీలకంగా మారాడు. నిర్ణీత ఇరవై ఓవర్లలో pakistan జట్లు స్కోర్లు సమమయ్యాయి. దీంతో సూపర్ ఓవర్ అనివార్యమైంది. సూపర్ ఓవర్లో నేత్రవల్కర్ సూపర్ బౌలింగ్తో అమెరికా pakistan ను చిత్తుగా ఓడించి చారిత్రాత్మక విజయాన్ని అందుకుంది. సూపర్ ఓవర్లో పంతొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన pakistan ను ఒక వికెట్ తీసి పదమూడు పరుగులకే పరిమితం చేశాడు. ఈ మ్యాచ్లో నాలుగు ఓవర్లు వేసిన నేత్రవల్కర్ పద్దెనిమిది పరుగులు ఇచ్చి pakistan బ్యాటర్లైన మొహమ్మద్ రిజ్వాన్, ఇఫ్తిఖర్ అహ్మద్ వికెట్లను పడగొట్టాడు. సంచలన బౌలింగ్తో అద్భుతం చేసిన Netravalkar టాక్ ఆఫ్ the టౌన్గా మారాడు. దీంతో సోషల్ మీడియాలో నేత్రవల్కర్ ఎవరా అని నెటిజన్లు జల్లెడ పడుతున్నారు. అయితే సౌరభ్ ముంబై క్రికెటర్. ఇతడు గతంలో భారత్ తరపున అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో పాల్గొన్నాడు. రెండు వేల పది అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ కోసం భారత్ సౌరభ్ను ఎంపిక చేసింది. అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో సౌరభ్ ఆరు మ్యాచ్ల్లో తొమ్మిది వికెట్లు పడగొట్టాడు. అప్పుడు pakistan తో క్వార్టర్ ఫైనల్లో భారత్ ఓడి సెమీస్కు చేరుకోలేకపోయింది. ఆ మ్యాచ్లో భారత జట్టు తొలుత నూట పద్నాలుగు పరుగులు చేయగా pakistan ఇరవై రెండు పాయింట్ మూడు ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి విజయం సాధించింది. అప్పుడు నేత్రవల్కర్ ఐదు ఓవర్లలో వికెట్ తీసి పదహారు పరుగులు ఇచ్చాడు. అప్పుడు ఇండియాని గెలిపించలేకపోయిన సౌరభ్ ఇప్పుడు పద్నాలుగేళ్ల తర్వాత అమెరికా తరపున ఆడి pakistan ను ఓడించాడు. కాగా అప్పుడు pakistan జట్టులో ఆడిన బాబర్ అజం ప్రస్తుతం pakistan కు కెప్టెన్గా ఉండడం గమనార్హం. అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ తర్వాత సౌరభ్ పై చదువుల కోసం అమెరికాకు వెళ్లి ప్రస్తుతం అమెరికా క్రికెట్ టీంకు ఎంపికై మెరుగైన ఆటతో రాణిస్తున్నాడు. ఫ్రెండ్స్, సౌరభ్ పై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.